ఆలోచనలోకి మనం ప్రవేశించుదాం. 16వ కీర్తన 3వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. దావీదు అంటున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట, నేను ఈలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టలు. ఒక దావీదు అనేటువంటి ఈ మహారాజు ఎవరు తనకి ఇష్టమని, ఎవరిని తను ఇష్టపడుతున్నాడో ఆత్మమూలంగా చెప్తున్నటువంటి మాటని ఇక్కడ మనం గమనించుదాం. ఇప్పుడు మన తరంలో ఎవరు ఎవరిని ఎక్కువ ఇష్టపడుతున్నారు అనేది కూడా మనకు కొంచెం అవగాహన ఉంటుంది. ఉదాహరణకు సినిమా ప్రేమికులు ఎక్కువగా ఉంటారు కదా. ఈరోజు రేపు తెల్లవారితే ఒక సినిమా రిలీజ్ అని చెప్పి బాగా ఇప్పుడే ఇదిగా చేస్తూ ఉన్నారు. ఆ దారి అంతా కూడా బ్లాక్ అయిపోతూ ఉంటుంది. సినీ ప్రేమికులు దానివల్ల ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే రాజకీయ ప్రేమికులు, రాజకీయాలను ఇష్టపడేవాళ్ళు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి. కానీ అన్నీ తరిచి చూస్తే దావీదు ఏం చెప్తున్నాడు ఒక రాజుగా ఉండి అంటే, శ్రేష్టమైనటువంటి జీవితం ఏదైనా ఉందా ఈ భూమి మీద? శ్రేష్టమైన వారు ఎవరు అనంటే భక్తులు, దేవుని ఎడల భయము కలిగినటువంటి భక్తులు, యేసు ప్రభునందలి విశ్వాసము కలిగినటువంటి కుటుంబాలు, వ్యక్తులు. వాళ్లకు మించినటువంటి శ్రేష్టమైన వారు, శ్రేష్టమైన జీవితం ఇంకా ఎవరిలో లేదు. కాబట్టి నేను దాన్ని ఆస్వాదిస్తున్నాను, అలాంటి వారిని ప్రేమిస్తున్నాను, అలాంటి వారితో నేను కలిసి ఉండాలని కోరుకుంటున్నాను అని ఆయన మాట్లాడుతున్నాడు. ఆ పదం చదివినప్పుడు మనకు చిన్నగానే కనపడవచ్చు, ఏదో క్యాజువల్గా ఉందిలే అనుకుంటాం. లేదు, దాంట్లో చాలా అర్థం ఉంది. నువ్వు ఎవరిని ఇష్టపడతావు అంటే ఒక యంగర్ని అడిగితే వాని హెయిర్ స్టైల్ని బట్టి వాడు ఎవరిని ఫాలో అవుతున్నాడో తెలుస్తుంది. ఒక స్త్రీ ఒక చీరను, ఒక బ్రాండ్ కలిగినటువంటి చీరను, లేకపోతే ఒక అడ్వర్టైజ్మెంట్ చీరను ఎవరిని బట్టి దాన్ని కొనుగోలు చేసి దాన్ని వాడకంలోకి తెచ్చుకుంటారంటే ఒక హీరోయిన్, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు. ఇలాగ అందరూ కూడా ఈ లోకంలో ఇప్పుడు ఆ విధంగా ఆకర్షణకు లోనైపోయి వాళ్ళ యొక్క జీవితాలను, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాలను దేవుని కంటే లోకానికి, లోకస్తులకే బాగా అతికించేసినారు, బాగా ఫిక్స్ అయినారు. వాళ్ళు ఎవరో ఎక్కడో ఉంటారు, సంబంధం లేదు, పిలుపు లేదు, పలుకు లేదు, వాళ్ళతో మనకు ఎలాంటిది ఏమీ లేదు. కానీ అభిమానం విపరీతంగా పెంచుకుంటూ ఉంటారు.
అసలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో తెలియదు. వాడు ఒక పెద్ద కటౌట్ పెడతాడు, దానికి రక్త తిలకం అంటాడు, వీడి రక్తం వస్తాడు, దానికి బొట్టు పెడతాడు. అది అర్థమయ్యేంత వరకు, నేనేం చేస్తున్నానో అనేది తెలుసుకునేంత వరకు అది ఆ మాయ అలాగే ఉంటుంది. రాజకీయాల్లో కూడా అంతే, ఇంకొక రంగం అంతే, ఇంకొక రంగం అంతే, ఏ రంగమైనా చూసుకోండి, ఇలాంటి చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు. కానీ మానవ వ్యవస్థ సృష్టించబడింది, మానవ వ్యవస్థ కొనసాగుతూ ఉన్నది కారణము వీటి కోసం అయితే కాదు. దేనికోసం అంటే దేవుని మహిమ కొరకు మానవ మనుగడ అనేది దేవుడు కొనసాగిస్తూ ఉన్నాడు. దేవుని తెలుసుకునే దానికి అవకాశం మనిషికి ఇస్తూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నాడు. కానీ మనిషికి అవకాశం ఇస్తున్న కొలది ఇంకా తను లోక సంబంధిగానే, ఇంకా లోక అపేక్షలతోనే ఉండి, ఇంకా నేను లోకంలోనే ఏదో సాధించాలన్నటువంటి తపనతో ఉన్నాడు. అందుకు ఆ లోక మాయలో నుంచి, ఆ లోక ప్రభావంలో నుంచి మనిషిని దేవుని వైపు నడిపించే ప్రయత్నమే సువార్త పరిచర్య. దేవుని పట్ల నీకు ఉండాల్సినటువంటి భక్తి భావాలు నువ్వు పెంపొందించుకునే దానికి దేవుడు అంటే ఏంటి, ఆయనకు నీకున్నటువంటి ఆ బాండింగ్ ఏంటి, అవినాభావ సంబంధం ఏంటి, ఇవన్నీ కూడా ఒక తల్లికి తండ్రికి బిడ్డకు ఉన్నటువంటి ఆ బంధం ఎలాంటిదో దానికంటే రెట్టింపైనది దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి అనుబంధం. ఇదంతా అర్థం కావడానికి చాలా నెమ్మదిగా మనలాగా వచ్చి కూర్చోగలిగితే అర్థమవుతుంది. దేవుని దగ్గర కూర్చోవాలంటే కూడా చాలా కష్టం. ఎందుకు దేవుని దగ్గరికి మీటింగ్ దగ్గరికి రారు అంటే, కొంతమంది వస్తారు. ఎలాంటి వాళ్ళు ఎలా అంటే కొంచెం దురద చెవులు ఉంటాయి, వాళ్ళకు మ్యూజిక్ ఎక్కువ ఉండాలా, కొంచెం గలిబిలు ఎక్కువ ఉండాలా. ఆ గలిబిల్లో వాళ్ళు ఏదైనా చేస్తారు, ఆ గలిబిలు అయిపోతానే వాళ్ళు వెళ్ళిపోతారు. సైలెంట్గా ఎట్లా సైలెంట్ మోడ్లో ఉన్నట్టుగా ఉంటే చాలా మందికి ఇష్టం ఉండదు, చిరాకుగా ఉంది ఏమో అని వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అసలైనటువంటి జీవము వాక్యం ద్వారా లోపలికి ప్రవేశించడానికి దేవుడు ప్రయత్నించే సమయంలో ఎస్కేప్ అవుతారు. అంతవరకు ఒక అలజడి ఉంటుంది చూడండి, ఆ అలజడి అంతా నాదే అనుకుంటారు, ఎంత బాగుంది అనుకుంటారు. కానీ అసలైనటువంటి కార్యం దేవుని కార్యం, వాక్యము మనిషిలో పనిచేసే టయానికి జంప్ అయిపోతారు. అప్పుడు ఏ ఫలము లేకుండా పోతుంది. ఈ కేటగిరీ కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకుంటూ ఒక ప్రసంగం ఎందుకు సిద్ధం చేయమని దేవుడు చెప్తాడంటే, ఆ ప్రసంగము అనేది నీ జీవితానికి ఉపయోగకరంగా ఉండాలి. నీలో ఒక చైతన్యాన్ని తీసుకురావాలి, ఒక మార్పును తీసుకురావాలి, ఒక కదలికను తీసుకురావాలి, ఉజ్జీవాన్ని తీసుకుని రావాలి. ఇది నా స్వార్థం కోసం పెట్టింది కాదు, నా అక్కర కోసం పెట్టింది కాదు. మన దేవుని యొక్క పనిలో ఒక భాగంగా ఒక అవకాశాన్ని ఉపయోగించుకొని మీ మేలు కోసం పెట్టింది, ఈ ప్రాంత ప్రజల కోసం పెట్టింది.
కాబట్టి దావీదు అంటున్నాడు ఇక్కడ, నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు. భూమి మీద ఎంతో మంది ఉన్నారు, కోట్ల కొలది ఉన్నారు, సుమారు 700 కోట్ల మంది ఉన్నారు. అందరి గురించి కాదు ఇక్కడ, భక్తుల గురించి. విడగొడుతూ విడగొడుతూ పోతే రకరకాలుగా ఉన్నారు మనుషులంతా కూడా. కానీ అందరూ దేవుని సృష్టి. దేవుని సృష్టి అయినప్పటికీ దేవుని సృష్టి ప్రాధాన్యతను కొంతమందే కలిగి ఉన్నారు, అర్థం చేసుకున్నారు. అందుకు ఈయన ఎవరిని ఇష్టపడుతున్నాడు అంటే భక్తులను నేను ఇష్టపడుతున్నాను, వారే నాకు ఇష్టలు. ఎవరితో మనం ఎవరిని ఇష్టపడతామో వాళ్ళతో పరిచయం పెంచుకుంటాం. ఎవరిని లైక్ చేస్తామో, మీరు చూడండి, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, నువ్వు లైక్ ఒకటి సందర్భం నచ్చిందా, ఒక కంటెంట్ నచ్చిందా, నువ్వు దాన్ని చూసినప్పుడు లైక్ కొట్టినావంటే మరలా మరలా అలాంటివి నీకు జ్ఞాపకానికి వస్తూ ఉంటాయి. నీ మొబైల్లో నీకు అవి తరచూ కనపడుతూ ఉంటాయి. నీకు ఏది ఇష్టమని నువ్వు దాన్ని లైక్ చేస్తావో దానితో సహవాసం చేయటం ప్రారంభిస్తావు, అది నిన్ను వెంబడిస్తూ ఉంటుంది. కాబట్టి భక్తుడు నీకు ఇష్టమైతే భక్తులతోనే కలిసి తిరుగుతావు, భక్తిహీనుడు నీకు ఇష్టమైతే భక్తిహీనతలోనే వెళ్ళిపోతూ ఉంటావు. కాబట్టి అప్పుడు జీవితము వ్యత్యాసంగా ఉంటుంది. భక్తునికి భక్తిహీనతకు ఎంత వ్యత్యాసము, అలాగే సహవాసం కూడా అలాగే ఉంటుంది. ఇది దేవుని దగ్గరికి అనుకూలంగా తీసుకుని పోతా ఉంటే భక్తి, భక్తిహీనత లోకంలోకి తీసుకుని పోయి దేవునికి పూర్తిగా భిన్నంగా జీవించేటట్లు చేస్తుంది. దీని ఫలమేమో మరణం, భక్తి ఫలమేమో నిత్య జీవం. ఇది ఎప్పుడు తెలుస్తుంది? ఇప్పుడు తెలియదు, ఎండులో తెలుస్తుంది ఏదైనా కూడా. పరీక్ష రాసేటప్పుడు అందరూ బాగా రాస్తూనే అనుకుంటారు, కానీ ఆ మార్కులు ఎప్పుడైతే మనకు ఓపెన్ అవుతాయో, తెలుపుతారో, అప్పుడు తెలుస్తుంది మనం పాస్ అయినామా ఫెయిల్ అయినామా. రాసేటప్పుడు అందరికీ ధైర్యం ఉంటుంది. అలా జీవితం కూడా ముగింపు అనేదాన్ని రిజల్ట్గా దేవుడు చూపిస్తూ ఉన్నాడు. అయితే మనం వేసే అడుగులు కూడా జాగ్రత్తగా తీసుకుని పోతా ఉంటే ఒక ధైర్యం మనకు వస్తుంది. ఆయన అంటున్నాడు, భూమి మీద ఉన్నటువంటి భక్తులే శ్రేష్టమైన వారు. నీ బంగారం కంటే శ్రేష్టమైంది భక్తి, నీ వెండి కంటే శ్రేష్టమైంది భక్తి. నీ జీవితం అంతట్లో నీకు శ్రేష్టమైనది ఏదైనా ఉంది అని అంటే అది భక్తి గల జీవితమే. ఈ శ్రేష్టమైన భక్తి గల జీవితము నీ నుండి దూరం కాకుండా ఉండాలంటే నువ్వు శ్రేష్టమైన సంగతులే వివేచించాలని వాక్యం చెబుతుంది. శ్రేష్టమైన జీవితంలోనికి నిన్ను ప్రవేశపెట్టిన దేవుడు శ్రేష్టమైన జీవితంలో నుంచి తొలగిపోవద్దని కూడా ఆయన చెప్పాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు శ్రేష్టత గురించి చాలా మంచి విషయాలు చెప్పినాడు. మానవుడు ఎంత శ్రేష్టమైన వాడు అనే దానికి మనం ఆలోచన చేద్దాం. ఎందుకంటే ఇక్కడ దావీదు నుంచి మనం ప్రారంభిస్తా ఉన్నాం. భూమి మీద ఉన్నటువంటి భక్తులే ఆయనకు ఇష్టలట, శ్రేష్టమైన వారు.
మనము కూడా ఏవైనా కూడా రుచికరమైనవి, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే వాటిని తీసుకుంటాం కదా. అట్లా భక్తి జీవితం కూడా అలాంటి వాళ్ళను మనం ఫాలోఅప్ కావాలనేది మనం దావీదును బట్టి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక శ్రేష్టమైన లక్షణం, శ్రేష్టమైన గుణం, దైవిక గుణం పెంచుకోవాలట మనం మన హృదయంలో, మన జీవనంలో. యేసు ప్రభువా చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మాటలను ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. మన మోటివ్ ఏంటంటే, భూమి మీద ఎవరయ్యా గొప్ప వాళ్ళు అంటే రాజకీయ నాయకుల కాదు, కార్లు కనిపెట్టిన వాళ్ళ కాదు, ఇంకొకట ఇంకొకట కాదు. దేవుని పట్ల, సృష్టించినటువంటి దేవుని పట్ల భక్తి కలిగిన వాడే శ్రేష్టమైనటువంటి జీవితం కలిగినటువంటి వ్యక్తులు. అలాంటి వారే నాకు ఇష్టమైన వాళ్ళు. ఇది మీరు మోటివ్గా తీసుకోండి. మీరు కూడా దాన్ని అభ్యాసం చేసుకోండి, మైండ్లో అలా పెట్టుకోండి. మిగతా వారితో అని అంటే సాధారణంగా ఉండండి అంతే. కానీ మీరు ఎవరిని వెంబడించాలనుకుంటారు, ఎవరిని తీసుకోవాలనుకుంటారు అంటే బైబిల్ నుంచి నీతిమంతుల యొక్క జీవితాలు మీరు అర్థం చేసుకుంటూ రావాలి. ఓకే, మన ప్రభు చెప్పినటువంటి కొన్ని మాటలు, చాలా సంగతులు ఉన్నాయి. మీకు వడివడిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాస్త తీరిగ్గా మీరంతా కూడా ఆలోచించాలని మనం చేస్తా ఉన్నాను. లూకా సువార్త నుంచి 12వ అధ్యాయం 6-7 వచనాలు ఒకసారి మనం చదువుదాం. శ్రేష్టమైన సంగతుల గురించి మనం ధ్యానం చేస్తున్నాం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట 12వ అధ్యాయము చదవమా. 5 పిచ్చుకలు అన్నట్టు నేను 6వ వచనంలో 12:6లో 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరవబడవు. చాలా జాగ్రత్తగా వినాలి ఈ మాటలు. మీరు ప్రసంగం చేసేది ఎవరు చెప్పండి? ప్రసంగం చేసేది ఎవరు చెప్పండి? ప్రసంగం చేసేది ఎవరు? ఎవరు ప్రసంగం చేస్తున్నారు? యేసుప్రభు వారు చెప్తున్నారు ఆ మాటలు. నేను చెప్పేది కాదు, యేసుప్రభు వారు చెప్పిన వాటిని మరలా చెప్తున్నాను, మీకు గుర్తు చేస్తున్నాను. ఆయన మాటల్లోని ఆంతర్యం మనం గమనించాలి. ఇప్పుడు బాగా మీరు మనసు పెట్టండి, ఏం పర్వాలే, కొంచెం ఈరోజు దేవునికి సమయం కేటాయించండి. దేవుని కంటే మనకు ప్రాధాన్యమైనది ఏమీ లేదు. జీవితంలో ఒక సత్యం నువ్వు తెలుసుకుంటే అది నిన్ను స్వతంత్రునిగా చేస్తుంది, నీకు ఒక ధైర్యం వస్తుంది. ఓకే, మరలా చదువుతాం. 5 పిచ్చుకలు అన్నాడు. ఎన్ని పిచ్చుకలు? ఎన్ని? 5 పిచ్చుకలు. ఎంత కమ్మబడుతున్నాయి? 2 కాసులు. కాసులు ఎక్కువ ఉన్నాయా, పిచ్చుకలు ఎక్కువ ఉన్నాయా? పిచ్చుకలేమో 5, కానీ వాటి విలువ 5 పిచ్చుకలు కలిసినా కూడా 2 కాసులేనట. అంటే ఎంత తక్కువకు వచ్చాయి.
5 పిచ్చుకలు కలిసి 2 కాసులకే ఇవ్వబడుతున్నాయంటే ఆ పిచ్చుకలకు ఎంత విలువ లేదో మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎంత తక్కువ విలువ కట్టారో చూడండి. 5 పిచ్చుకలు వేటాడము, వాటిని బంధించడము, కష్టపడి గురి పెట్టి వాటిని కొట్టి పట్టి తెచ్చి అమ్మితే 2 కాసులు ఇస్తామంటున్నారట. 2 కాసులకి, 2 కాసులకంటే సరే అని చెప్పి అది ఇవ్వటము కొనడం జరిగింది. ప్రభు అంటున్నాడు, 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడును కదా, అయినా కూడా 2 కాసులు కదా పోతే మళ్ళీ నీ చేతిలో వచ్చి ఒకటి జారిపోయింది అనుకో, పోతే మళ్ళీ పోయింది 2 కాసులే కదా అని నువ్వు నేను నిర్లక్ష్యంగా ఉంటావేమో. ఒకవేళ 5 పిచ్చుకలు ఎగిరిపోయినా కూడా పోతే మళ్ళీ 2 కాసులే కదా పోయినది, మళ్ళా 2 కాసులు పెట్టి మళ్ళీ 5 సంపాదించుకోవచ్చని నీకు నెగ్లెక్ట్ ఉండొచ్చు. కానీ యేసుప్రభు చెప్తున్నటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటంటే, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదట. వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదట. 5 పిచ్చుకలు కలిపి 2 కాసుల విలువ చేసినా కూడా దానికి మనం ఏమవుతుంది దీంతో అని నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నా కూడా దేవుడు దాన్ని ఏమవుతుంది అనడట. ఎందుకంటే ఆయన సృష్టించిన వాడు కాబట్టి తను సృష్టించిన పిచ్చుకకు విలువ ఉంది. దానికే దేవుని సృష్టిలో అది ఒక భాగమైంది కాబట్టి దాని మీద దేవునికి మనస్సు ఉంది. ఆ పిచ్చుక కనపడకపోతే ఆయన అడుగుతాడు, సృష్టించినటువంటి ఆ పిచ్చుక సంఖ్య తగ్గిందే, అది ఎక్కడ ఉంది అడుగుతాడు. అంటే చిన్న పిచ్చుక 5 పిచ్చుకలు కలిపినా కూడా 2 కాసులే అయినా కూడా దేవుడు వాటిని గురించి అబ్జర్వేషన్ చేస్తున్నాడు అని రాయబడి ఉంది, వాటిని గమనిస్తున్నాడు అని రాయబడింది, వాటి గురించి విచారణ చేస్తున్నాడు అని రాయబడి ఉంది. ఒక అల్పమైనటువంటి పిచ్చుకను గురించి ఆలోచన చేస్తే ఇప్పుడు యేసుప్రభు వారు వెంటనే ఒక మాట అంటున్నారు చూడండి. వెంటనే అన్నాడు ఒక మాట చూడండి, ఏమన్నాడు చదవండి. ఉన్నవి భయపడకండి. ఇది అసలైనటువంటి మాట. మీరు భయపడద్దండి. 5 పిచ్చుకలు కూడా 2 కాసులకి అమ్మబడుతున్నా దేవుడు వాటిని గమనిస్తున్నాడు. మీ తల వెంట్రుకలు కూడా లెక్కించబడి ఉన్నాయి. ఎప్పుడైనా మనం రాలిపోయిన తల వెంట్రుకలను చూసి బాధపడింది తప్ప, లేకపోతే తల మీద నెత్తిన తల వెంట్రుకలు మొలవకపోతే రాకపోతే పట్టతల ఉంటే బాధపడినాం తప్ప, అసలు ఉన్నవన్నీ అని ఎప్పుడైనా కౌంట్ చేసుకొని మనము సంతోషించినట్టు కానీ దుఃఖించినట్టు కానీ ఉందా? లేకపోతే లేదంటాం, కవర్ చేసుకుంటాం. రాలిపోతే పోయినాయి అనుకుంటాం, లేకపోతే ఏ నూనె అశ్విని వాడదామా ఇంకొకటి వాడదామా అని ప్రయత్నం చేస్తాం, అంతేనా? కానీ నీ తల వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో నీకు తెలియదు, నాకు తెలియదు, చెప్పే నాకు కూడా తెలియదు. ఎందుకంటే ఎవరు లెక్కించం. పుట్టిన తర్వాత అమ్మ నాన్న కూడా లెక్కించరు. అవి లెక్కించడం తరం కాదు.
సాధ్యపడదు, అవసరం లేదనుకుంటాం మనం. కానీ అవసరం ఉన్నవాడు, డిజైన్ చేసిన వాడు, సృష్టించిన వాడు, తల్లి గర్భంలో రూపించిన వాడు, 9 మాసాలు కష్టపడి ఒక నిర్మాణాన్ని నీకు, ఒక నిర్మాణం తల్లి గర్భంలో ఈ మానవ నిర్మాణం అంతా తయారు చేసే దేవుడు తల వెంట్రుకలు ఎన్ని ఉండాలా ఈ మనిషికి అని చెప్పి లెక్క పెట్టి నీకు నాకు తలలో ఆ తల వెంట్రుకలు మొలిపించాడట. కాబట్టి మీరు కూడా భయపడద్దండి అంటున్నాడు. పిచ్చుకలకు 5 పిచ్చుకలు 2 కాసులకు అమ్మబడినా అవి లెక్కలో ఉన్నాయి, మీ తల వెంట్రుకలు లెక్కించబడి ఉన్నాయి. అంటే ఆయన దగ్గర లెక్కించబడనిది ఏది? ఇక అన్ని లెక్కలో ఉన్నాయి. మీరు బాగా గమనించాలా. ఇది దేవునికి మీకు అని చెప్పినాను ముందుగానే. ఎందుకంటే ఇవన్నీ కూడా రేపు రేపు అడుగుతాడు, నా సేవకుడు వచ్చి మీకు ఈ మాట చెప్పాడా లేదా, నేను అన్ని మీకు వదిలిపెట్టిపోతా, మీరు దేవునికి జవాబుదారీగా ఉండాలా. ఇప్పుడే కాదు, పోయిన ప్రసంగాలన్నీ కూడా నా ఎట్లనే ఉంటాయి, మీరు చూసుకోండి. ఈ ప్రాంతాన్ని అంతటి కూడా దేవునికి అప్పగించిపోతాం. బైబిల్ అది చెప్తా ఉంది ఆ విధంగా. సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని ప్రభు అంటాడు. సొలొమోను యొక్క జ్ఞానం వినడానికి భూమి అంతముల నుండి షేబాదేశపు రాణి వచ్చింది, ఆమె మీ మీద నేరస్థాపన రేపు చేస్తుందని చెప్పినాడు. ఎందుకు? ఆమె అంత దూరాన్ని నుంచి ఆ సొలొమోనుకున్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకునే దానికి పరిగెత్తుకొని వస్తే, మీరు స్వస్థలము, సొంత మనుషులు, ఆయనతో కలిసి ఉండే వాళ్ళు, ఆయన కంటే జ్ఞానవంతుడు వచ్చినప్పుడు మీరు ఆయన రిసీవ్ చేసుకోలేకపోయినారు చూడు. అందుకు ఆమె మిమ్మల్ని ప్రశ్నిస్తుంది, మీరు ఎంత మూర్ఖులయ్యా, మీ ఇంట ఇంత జ్ఞాని ఉన్నాడు, మీ ఇంట ఇంత భక్తిపరుడు ఉన్నాడు, మీ సంఘంలో ఇంత మంచి విశ్వాసి ఉన్నాడు, అయినా వాడిని మీరు ఏ రోజు, ఆమెను మీరు ఏ రోజు కూడా దృష్టించలేదు, లక్ష్య పెట్టలేదు, గౌరవించలేదు, పైగా అవమానించారు, పైగా ఎగతాళి చేశారు, పైగా వెక్కిరించారు. వీడికేంటి భక్తి ఏంటి, వీడికేంటి ప్రసంగం చేసేది ఏది, వీడికేంటి తినేదానికి లేదని ఒకడు, బతికేదానికి లేదని ఒకడు, రకరకాలుగా వీటన్నిటికీ ఒకరోజు లెక్క చెప్పాలా? తెలియదు చాలా మందికి. ఊరికి అనేస్తా ఉంటారు, మీరు అనండి, కానీ రేపు దేవునికి లెక్క చెప్పాలా. అందుకు ఒక పదం వాడతారు, బంతి మీ వైపు వేసిపోవడం అంటారు దీన్ని. ఇప్పుడు మీరు ఎలా ఉపయోగించుకుంటారో దేవునికి లెక్క చెప్పాలి దానికి. నేను ఆషామాషిగా చెప్పనేది కూడా దేవుని యొక్క ఆత్మ జ్ఞాన నడిపింపు ఇది. నేను మీకు ఒక ట్రాన్స్ఫర్ చేస్తున్నానంటే మీ దగ్గర నుంచి రాబట్టుకునే దానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నీ జీవితం ఎంత విలువైందో నీకు అర్థం చేయిస్తూ రేపు నువ్వు ఆయనకి ఎలాంటి బదులిస్తావో దానికి సిద్ధపడమంటుంది వాక్యం. 5 పిచ్చుకలు 2 కాసులకే అమ్మబడిన దేవుడు వాటిని గమనిస్తున్నాడు. ఆయన లెక్కలో దానికి విలువ ఉంది. నీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్కించబడ్డాయి.
ఇప్పుడు ఆయన అంటున్నాడు, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. 5 పిచ్చుకల కంటే కాదు, ఎన్ని? అనేకమైన పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు. అనేకమైన పిచ్చుకల కంటే ఆ పిచ్చుకలన్నీ మీకు సమానం కావయ్యా, మీరు చాలా గొప్పవాళ్ళు, మీరు శ్రేష్టమైన వాళ్ళు. దావీదు ఏమన్నాడు? ఎవరు శ్రేష్ఠులు అన్నాడు? భక్తుడు నాకు శ్రేష్ఠుడు, నాకు ఇష్టడు అని చెప్పినాడు. ఇక్కడ యేసుప్రభువారు మానవ కోటిని గురించి ఏం మాట్లాడుతున్నాడు? తను వెంబడించే వాళ్ళ గురించి ఏం మాట్లాడుతున్నాడు? 5 పిచ్చుకలయ్యా 2 కాసులకి అమ్మబడతాయి, దేవుడు వాటిని చూస్తున్నాడు, అయినా మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఆడ శ్రేష్టము ఈడ శ్రేష్టం ఉందని చెప్పడంలే నేను చెప్తా. ఎందుకు చెప్తున్నానంటే ప్రార్థన చేసిన ఏం చెప్పాలా సంఘానికి, ఏం చెప్పాలా సంఘానికి, ప్రజలకి ఏం చెప్పాలంటే దేవుడు ఈ మాట చెప్పినాయన అని ఆయన ఇచ్చినాడు, ఆ గైడ్ లైన్స్ ఇచ్చినాడు. ఏంటి ఇక్కడ ఉన్నటువంటి రహస్యం, జీవరహస్యం ఏంటంటే, ప్రభు ఏం చెప్పదలుచుకున్నాడు, ఏది మనకు ఉపయోగకరంగా ఉండాలనుకున్నాడంటే, 5 పిచ్చుకలకు ఒక వాల్యూ, చిన్న మొత్తమో పెద్ద మొత్తం కనపడుతుంది. అనేకమైన పిచ్చుకలు, ఈ పిచ్చుకలన్నీ ఎవరు కలగజేసినారు? దేవుడే కలగజేసిన. ఆదికాండం 1వ అధ్యాయంలోకి వెళ్తే ఆయన అన్నిటినీ ఆకాశ పక్షులు కలుగాక అంటే కలిగేసినాయి, భూమి పుట్టించిందని రాయబడి ఉంది. ఈ అనేకమైన పిచ్చుకల కంటే మానవుడు శ్రేష్టమైన వాడు. కానీ ఎందుకు నేను ఈ మాట మీకు గుర్తు చేస్తున్నానంటే, మీరు ఇప్పుడు ఒక పదం చదవాలా, ఒక వాక్యం చదవాలా. కీర్తన గ్రంథం, కీర్తనల గ్రంథం. ఇంత శ్రేష్టమైన వాడని దేవుడి చేత పిలువబడి ఈ మనిషి తన శ్రేష్టమైనటువంటి యోగ్యతను నిలుపుకుంటున్నాడా? ఇలాంటి శ్రేష్టమైనటువంటి దేవుడు కితాబిచ్చినటువంటి ఈ మనిషి, మానవ జీవితం, మానవ కోటి అంతా కూడా దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైన జీవితానికి వారసులై ఉన్నారంటే లేదు. మరి ఎలా ఉన్నారంటే ఎంత దరిద్రంగా ఉన్నారండి. చూద్దాం ఎక్కడ మానవ లోపం జరుగుతూ ఉంది. కీర్తనలు 102వ కీర్తన 7వ వచనం ఒకసారి చదవండి. అక్కడ కూడా భక్తుడు ఒక బాధతో మాట్లాడినటువంటి ఒక మాట చూద్దాం. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగా నున్న పిచ్చుక అంట. ఇది ఈ పిచ్చుక ఏ పిచ్చుక? ఒంటరిగా ఉందట. ఈ పిచ్చుక ఒంటరిగా ఉండి ఏం చేస్తుందట? ఇంటి మీద ఒంటిగా ఉండి రాత్రంతా మేలుకొని ఉందంట. నువ్వు ఆ మొబైల్ చూస్తా ఉంటే నువ్వు నిద్రపోతున్నావో తెలుదు, మేలుకుంటున్నావో తెలుదు, పోతానే ఉంటుంది, కాలం అంతా పోతానే ఉంటుంది. ఆ మేలుకొని ఉండడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఈ పిచ్చుకకి ఏమైనా ఉపయోగం ఉందా? లేచిన మంచి నువ్వు ఏదానికి ఉపయోగపడుతున్నావు? నీ జీవితం ఎక్కడ ఖర్చు చేస్తా ఉన్నావు? నీ సమయం ఎక్కడ ఖర్చు చేస్తున్నావు? దేనికి అంకితం అయిపోయినావు? ఒంటిగానున్న పిచ్చుక ఇది. అందరూ ఒంటరితనమే కోరుకుంటా ఉన్నారు, అందరూ రూములకు లాక్ చేసుకుంటా ఉన్నారు. కుటుంబంతో, తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో కలివిడిగా ఉండాలని ఎవరు కోరుకోవడంలే.
అంతా సెల్ఫిష్. సపరేట్గా ఉండాలా? ఏంటికి సపరేట్గా ఉండాలా? పాపాన్ని కూడబెట్టుకునే దానికి, పాపేక్షల కోసం ఒంటరితనాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు. దాని పర్యావసనం చెప్పుకుంటూ పోతే చాలా జరుగుతాయి. నేను చెప్పాల్సింది అసలైంది ఇంకా ఉంది. మీరు చూడండి, ఈ విధంగా కొంతమంది ఉంటారు. ఓకే, ఈ పిచ్చుక గురించి పక్కన పెడదాం, ఇంకా కొంచెం చూద్దాం. అంటే మానవ లోపాలు, దేవుడి యొక్క ఉద్దేశాలు. యేసు ప్రభు ఏమో పిచ్చుకల కంటే మీరు శ్రేష్టమైన వాళ్ళు అంటున్నారు. మరి ఈ పిచ్చుక పరిస్థితి ఏంది? రాత్రంతా ఒంటిగా ఉంది, మిద్దె మీద మేలుకొని ఉంది. నువ్వు మేలుకొని ఉంటే ఉపయోగం ఉండాలి కదా. ఒక వ్యక్తి నైట్ డ్యూటీ చేసినాడంటే ఒక జీతం వస్తుంది. మరి ఈ పిచ్చుక ఒంటిగా ఉండి ఆడు ఏం చేస్తున్నట్టు? మిద్దె మీద ఒక్కటి ఏం చేస్తున్నట్టు? దేనికి ఎవరి కాయలు కాస్తున్నాను మిద్దె మీద? తెలియదు. చూడండి మరొక మాట, కీర్తన గ్రంథంలో నుంచి 84 కీర్తన 3వ వచనం చూడండి. ఎందుకు మానవుడు దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచనల నుంచి బయటకు వచ్చాడు? మరలా దేవుని తెలుసుకుంటేనే తప్ప మనిషికి ఈ శ్రేష్టమైన జీవితం అభ్యాసం కాదు. కీర్తనలు 84 3వ వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాట రాయబడి ఉంది. సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరికి ఎక్కడ నివాసం దొరికిందట? ఎవరికి ఎక్కడ దొరికిందట? బాగా వినండి. ఎవరికి ఎక్కడ నివాసం దొరికిందట? దేవుని బలిపీఠము దగ్గర పిచ్చుకలకు నివాసం దొరికిందట. మరి శ్రేష్టమైన వాళ్ళు, పిచ్చుకల కంటే శ్రేష్టమైన వాళ్ళు ఎవరు? మనుషులు. మరి మనుషులు దేవుని నివాసంలో ఉన్నారా? మనుషుడు దేవుని దగ్గర నివసిస్తున్నాడా? అనేకమైన పిచ్చుకల కంటే మనుషుడు శ్రేష్ఠుడు అని యేసుప్రభు వారు చెప్పినారు. ఓకే, కానీ బలిపీఠం దగ్గర ఎవరు ఉండాలా? దేవుని బలిపీఠం దగ్గర ఎవరు ఉండాలి? ఇప్పుడు శ్రేష్టమైనవే కదా. కయీను కంటే హేబెలు శ్రేష్టమైనవే కదా దేవునికి తెచ్చి అర్పించడానికి రాయబడి ఉంది. మరి బలిపీఠం దగ్గర ఆ బలి అర్పించడానికి, ఆ బలిలో పాలుభాగస్తులు కావడానికి, ఆ పరిచర్యలో పాలుభాగస్తులు కావడానికి, అక్కడ జరిగే ఆరాధనలో పాలుభాగస్తులు కావడానికి ఎవరు ఉండాలి అక్కడ? శ్రేష్టమైన వాళ్ళు ఉండాలి కదా అక్కడ. శ్రేష్టమైన ఆరాధన ఉండాలి కదా అక్కడ. శ్రేష్టమైన పరిచర్య చేసే వాళ్ళు ఉండాలి కదా అక్కడ. శ్రేష్టమైన జీవితం దేవుని నుండి పొందుకున్న వాళ్ళు ఉండాలి కదా అక్కడ. కానీ బలిపీఠం దగ్గర మాత్రం శ్రేష్టమైన వాళ్ళు లేరు. ఎవరికి దొరికింది చోటు? ఎవరు అక్కడ నివసిస్తున్నారంటే కేవలం 5 పిచ్చుకలు కలిసిన 2 కాసుల వాల్యూ చేస్తున్నాయి చూడు, అలాంటి పిచ్చుకలకు అక్కడ నివాసం దొరికిందట. ఇప్పుడు ఎవరు గొప్ప చెప్పండి? దేవుని దగ్గర నివాసం సంపాదించుకున్న పిచ్చుకలు గొప్పవా? దేవుని చేత మీరు పిచ్చుకల కంటే శ్రేష్టమైన వాళ్ళని పొగిడించుకున్న మనుషులు గొప్ప వాళ్ళ? ఇప్పుడు ఎవరు ధన్యులు? ఎవరు శ్రేష్ఠులు?
ఎవరికి శ్రేష్టమైనది వెళ్ళిపోతా ఉంది? దేవుడు నిన్నేమో శ్రేష్టమైన వారయ్యా మీరంతా, మీరు ఆలోచన చేయండి. మీ శ్రేష్టమైన జీవితాన్ని ఎక్కడో మిద్ది మీద ఒంటరిగా ఉండి మేలుకొని ఉండి జీవితాన్ని అంతా నాశనం చేసుకుంటా ఉన్నారు. నువ్వు ఉండాల్సిన చోట అక్కడ కాదు. ఎక్కడుండాలి నువ్వు? బలిపీఠము దగ్గర, దేవుని సన్నిధిలో, దేవుని నివాసములో, దేవునితో కలిసి జీవించడానికి నువ్వు అక్కడ చేరాలని వాక్యం చెబుతా ఉంది. ప్రభు చెప్తా ఉన్నాడు. 5 పిచ్చుకలు కూడా 2 కాసులకి అమ్మబడతా ఉంటే అనేకమైన పిచ్చుకల కంటే మీరు గొప్పవారని చెబుతా ఉంటే ఊరికి సంకలు కొట్టుకుంటా నేను గొప్పని, నేను గొప్పని, నా కథ ఇంత, నా వ్యవహారం ఇంత, ఆర్భాటం ఇంత, మీసాలు తిప్పుతావు, ఇంకా ఏమేమో తిప్పుతావు. దేవుడు కూడా తిప్పుతాడు కాళ్ళ చేతులు. ఆయన కూడా తెలుసు, ప్రాక్టీస్ ఆయనకుంది. ఆయనకు లేదనుకుంటున్నారా? నువ్వు తిప్పేటి నువ్వు తిప్పు, ఆయన తిప్పేటి ఆయన తిప్పుతాడు. మీకు అర్థమవుతుందా? ఎవరు శ్రేష్ఠులట? భూమి మీద ఉన్న భక్తులు. మరి ఇప్పుడు భక్తుల పరిస్థితి ఏమైతుంది? తారుమారైతా ఉంది. మీరు గొప్ప వాళ్ళే అన్నాడు యేసు ప్రభు. అనేకమైన పిచ్చుకలంటే గొప్ప వాళ్ళు అన్నాడు. మరి ఆ శ్రేష్టమైన వాళ్ళంతా కూడా బలిపీఠం దగ్గర ఉండి పరిచర్య చేయాలి కదా, దేవుని ఆరాధించాలి కదా, గణపరచాలి కదా, దేవుని సన్నిధి ఇక్కడ ఉంటే రావాలి కదా. మరి ఈ శ్రేష్టమైన వాళ్ళంతా ఏడున్నారో ఇప్పుడు? ఒంటిగా ఉండాలి. మీరు చూడిపోండి, లాంతర్లు పెట్టుకునేటట్టు పెట్టుకొని మీరు కూడా పురుగులు మాదిరి చూస్తుంటారు రోడ్ల పట్టి పోండి. రేపు దేవుడు అడుగుతాడు, నువ్వు ఒంటరిగా ఉన్నావు, ఏమేం చేస్తా ఉన్నావు, నీ పిచ్చుక వ్యవహారం ఏంటి? శ్రేష్టమైన జీవితం మానవుడు కోల్పోతా ఉన్నాడు. మీకు అర్థమవుతుందా? శ్రేష్టమైనటువంటి వారని దేవుని చేత పిలువబడినప్పటికీ నువ్వు ఉండాల్సిన చోట నువ్వు ఉండకపోతే నీ శ్రేష్టమైన జీవితం నీకు మిస్ అయిపోయినట్టే. పిచ్చుకలకు దొరికిందయ్యా, ఎంత బాగుందయ్యా మాట. చదవండి ఒకసారి మరలా. కీర్తనను 84వ కీర్తన 3వ వచనం. నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్ద పిచ్చుకలకు నివాసం దొరికిందయ్యా, మాకు లేదు అక్కడ, మేము అపవిత్రమైనాం, దూరం అయిపోయినాం. పిచ్చుక దేవుని బలిపీఠం దగ్గర దొరికిందంటే ఎంత ధన్యత దానికి. ఆ బలిపీఠం దగ్గర ఆ పిచ్చుక కావాల్సినటువంటి ఆహారం ఉంది, భద్రత ఉంది. బలిపీఠం దగ్గర నిత్యము బలులు జరుగుతూ ఉంటాయి, దహన బలి జరుగుతూ ఉంటుంది, దహించి వేస్తూ ఉంటారు. కానీ వీటికి మాత్రం భద్రత దేవుడు ఇచ్చినాడట. సృష్టిలో పిచ్చుక దేవుని సన్నిధి పోగొట్టుకోకుండా బ్రతుకుతా ఉంది. నన్ను సృష్టించిన వాడు నా దేవుడు, ఆయన బలిపీఠం దగ్గరే నేను ఉంటా, నేను పోషించబడతాను అని ఆ పిచ్చుకకున్నటువంటి చిన్న జ్ఞానంతో, సృష్టిలో తనకు ఇవ్వబడినటువంటి జ్ఞానంతో అది దేవుని విడిచిపెట్టుకోకుండా ఆయన దగ్గరే ఉంది.
ఇంత జ్ఞానం ఉంది నాకు, అది ఉంది, ఇది ఉంది అని ఎంతెంతో చెప్పుకునే మనిషి మాత్రం ఒక శ్రేష్టమైన జీవితం నీకుందయ్యా అని చెప్పిన యేసు ప్రభువు సైతం లెక్క చేయకుండా ఎక్కడెక్కడో ఒంటరిగా గడుపుతా ఉన్నాడు. ప్రభువు లేకుండా గడుపుతా ఉన్నాడు. ప్రభుతో కలిసి ఉండకుండా బతుకుతా ఉన్నాడు. లోకంతో బతుకుతా ఉన్నాడు. ఎవరు శ్రేష్టమైన వారు చూడండి.